ఏం తెలుగుదేశం పార్టీ టీవీలు అయిపోయినాయా?
నువ్వేమైనా ఇస్తే కదా ఖర్చులు కనిపిస్తుంటే ఏదో వస్తారే.
వాళ్ళు ఇస్తున్నారా?
ఎవరు ఎవరు చూడడానికి పోతున్నారో నాకు.
రమ్మని చెప్పు తొందరగా. ప్రెస్ మీట్ అని చెప్పి అంజద్కి గాంధీకి ఈరోజు సోమిరెడ్డి మాట్లాడడానికి సిగ్గుండాలి. మాట్లాడితే కాకాని గోవర్ధన్ రెడ్డి అనుభవిస్తాడు. లేనిపోని మాటలన్నీ మాట్లాడుతున్న సర్వేపల్లి ఎమ్మెల్యే గురించి పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ. అసలుకి నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు గతంలో మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన నువ్వు చేయనటువంటి పనులు ఏమైనా ఉన్నాయా? సర్వేపల్లిలో పది మంది చదువుకునే పాఠశాల పది మందికి విద్యాదానం చేస్తుంటే అది ఎవరికి అడ్డం వచ్చింది, దానివల్ల ఎవరికి ఇబ్బందులుంటే దానిని మంది మార్బలంతో నువ్వు అప్పుడు మంత్రిగా అధికార దర్పంతో అధికారులంతా పంపించి దానిని పగలగొట్టిన దాకా నిద్రపోయినావు నాయన. దాని దానివల్ల నువ్వు పైశాచిక ఆనందాన్ని అనుభవించావు. ఆ రోజు దాదాపుగా సర్వేపల్లి చుట్టుపక్కల సుమారు ఇరవై గ్రామాల నుంచి విద్యార్థులకి, రైతు పేద రైతు బిడ్డలకి ఆడ తక్కువ ఫీజులతో చదువు చెప్తుంటే అది ఓర్చుకోలేక ఎక్కడ పేద రైతు బిడ్డలు చదువుకొని బాగుపడతారని చెప్పి అక్కసుతో కక్ష సాధింపుతో పగలగొట్టిన రోజున ధర్మం ఎక్కడికి పోయింది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి? ఈరోజు ధర్మ ధర్మాల గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజు ఎట్టపోయింది ధర్మం? నీ దాకొస్తే అధర్మం, ఏరే వాళ్ళైతే ధర్మం అయ్యా. అలాగే నిడుగుంటపాలెంలో వంద మంది రైతులు, చుట్టుపక్కల రైతులకు సంబంధించి సుమారు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు యూరియా బస్తాలు మోసుకోవడానికి మోసుకుపోవడానికి ఇబ్బందులు పడుతుంటే ఆ రోజు ఆ గ్రామంలో వైసీపీ నేత దివంగత కట్టంరెడ్డి విజయమోహన్ రెడ్డి గారు సొంత నిధులతో ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేస్తే ఆ బ్రిడ్జి వల్ల ఎవరికి ఇబ్బందులు వచ్చాయ్యా? ఎవరికి ఆ బ్రిడ్జి ఎవరికైనా ఇబ్బందులు కలిగజేసి దానివల్ల తీవ్ర దుష్పరిణామాలు కానీ కలిగి ఉంటే నువ్వు ఆ బ్రిడ్జిని కూలదోయాల. ఆ రోజు ఉన్న పడంగా వర్షంలో పోలీసులు మోహరింపజేసి రైతులందరినీ ఇబ్బందులు పెట్టి ఆ బ్రిడ్జిని పగలగొట్టి రాక్షస ఆనందాన్ని అనుభవించిన వ్యక్తివి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే నువ్వు మంత్రిగా వెలగబెట్టిన హయాంలో ఎన్నో కోకొల్లలుగా జరిగి ఉన్నాయి. అవన్నీ నువ్వు కక్ష సాధింపుతో రాక్షస ఆనందాన్ని అనుభవించాలని, నాకు ఓట్లు వేయలేదు, వీళ్ళని ఏ విధంగా కూడా వీళ్ళని మనం సుఖంగా ఉండకూడదని చెప్పి రైతుల్ని, అన్ని వర్గాల వ్యక్తుల్ని ఇబ్బందులు పెట్టినటువంటి నీచమైన వ్యక్తులు నువ్వు. అందుకే సర్వేపల్లి నియోజకవర్గంలో నాలుగు సార్లు ఓడించారు. నువ్వు ఇలాంటి పనులు గతంలో అనేకం చేసావు కాబట్టి ఎంతమంది మీద త్రీ not seven కేసులు పెట్టి జైల్లో పెట్టించావు ఒక్కసారి గుర్తు చేసుకో. ఉదాహరణకి నా మీద నాకు సంబంధించినటువంటి విషయాల్లో ఆరు కేసులు పెట్టించిన ఘనమైన వ్యక్తి నువ్వు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వా తప్పుడు కేసుల గురించి మాట్లాడేది? తప్పుడు కేసుల గురించి మాట్లాడే అర్హత నీకుందా? మాట్లాడితే ప్రజల చేత గెలిచినటువంటి వ్యక్తుల్ని పోలీస్ స్టేషన్కి పోకూడదంటావు, వాళ్ళు ఏంటి పోలీస్ స్టేషన్కి వచ్చేదంటావు. ఆ విధమైన నిరంకుశమైన పాలనని నీ హయాంలో జరిపినటువంటి దుర్మార్గుడు నువ్వు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి నీకు మా గురించి మాట్లాడే, మా శాసనసభ్యుల గురించి మాట్లాడే అర్హత స్థాయి నీకు లేదని సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా మాట్లాడితే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తున్నా అంటున్నావు. పైశాచిక ఆనందాన్ని అనుభవించి ఈరోజు ఈ స్థాయిలో నువ్వు ఉన్నావనేది గుర్తు పెట్టుకోవాలా. ఇంకొకసారి మా శాసనసభ్యుల గురించి కానీ నోరు జారితే మాత్రం ఈసారి ఊరుకునే ఉందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.